జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. సంసార దుఃఖములను అనుభవించుచున్న జీవులపై దయతో శ్రీమన్నారాయణుడు అమ్మవారికి జీవులకు ముక్తిని పొందు సులభోపాయములను మూడింటిని ఉపదేశించారు. అవి శ్రీహరినామ సంకీర్తన, శరణాగతి, పుష్పార్చన. ఈ మార్గములను బోధించడానికి అమ్మవారు విష్ణుచిత్తులకు తులసీవనమున లభించిరి. ఆండాల్, షుడిక్కొడుత్త నాచియార్ అనే నామములు ద్రావిడ భాష తిరునామములు. పెరియాళ్వార్ అమ్మకు గోదా అని తిరునామమును ఇచ్చారు. ఇది అనేక కళ్యాణ గుణములతో గర్భితమైనటువంటి తిరునామం. గౌహు అనగా స్వర్గము, పశువు, వాక్కు, వజ్రము, నేత్రము, కిరణము, భూమి, నీరు అను అనేక అర్థములు కలవు. ఈ అర్థములన్నింటికీ అమ్మ సార్థకత చేకూరుస్తారు. అంటే పైన చెప్పినటువంటి అన్నింటినీ కూడా అమ్మ ఇస్తుంది. ఉదాహరణకు స్వర్గము అనగా నిరతిశయ సుఖస్థానము, అంటే పరమపదము. పరమపదాన్ని కూడా అమ్మ ఇస్తుందట. ఎలా? పరమపురుషుడు అవతరించి చేయలేని పనులను చేసి ఆ మార్గమున చేతనులకు పరమపదమును అనుగ్రహించుటకే అమ్మ అవతరించారు. పరమాత్మ సంకల్పించిన మూడార్థములను తాను ఆచరించి అందరిచే ఆచరింపబడేటట్టుగా చేసి తద్వారా పరమపదమును ఇచ్చినది. అలాగే గో అంటే పశు సంపద. అంటే అమ్మ పశు సంపదను ఇస్తుందా? మనం తిరుప్పావైలో శాత్తి నీరాడినాల్ తింగళ్ ముమ్మారి పెయ్దు ఓంగు పెరుం షెన్నల్ తేంగాదే పుక్కిరుందు శీర్తములై పత్తివాంగ కుడం నిరైక్కుం వళ్ళల్ పెరుం పశుక్కల్ నీంగాద సెల్వం నిరైందు. మనం ఈ నోము నోచినచో నెలకు ముమ్మారులు వర్షములు కురిసి సస్యములు మిక్కిలి అభివృద్ధి అగును. దాని వలన పశువుల సమృద్ధి చెప్పనే అక్కర్లేదు. జంకక కుంకక పాలు పితుకుటకై సిద్ధపడి పొదుగుపై చేతి ఉంచి లాగినచో పెట్టిన కుండలన్నింటినీ చిన్న పెద్దయను తారతమ్యము లేక నింపునట్టి ఔదార్యము గల అవిచ్ఛిన్నమైన పశు సంపద నొసంగును. అలాగే జ్ఞానము భూమి. తింగళ్ ముమ్మారి పెయ్దు ఓంగు పెరుం షెన్నలూడు కైలుకళ పూంగువళై పోదిల్ పోరివండు కన్పడుప్ప.
అట్లు నెలలో తొమ్మిది రోజులకు ఒక్కమారు వర్షము, అనగా నెలకు మూడు వర్షములు కురిసినచో సస్యములు బాగుగా పెరుగును. ఆ వరి మళ్లలో చేపలు ఎగురుచుండును. ఆ మళ్లలోని నీటి సమృద్ధి వలన కలువలు పూచియుండా తుమ్మెదలు మధుపాన మత్తతచే వాని అందు పరుండి నిద్రించునని సస్య సమృద్ధిప్రదమీ నోమని చెప్పబడెను. అలాగే జలము ఆళిమలై కన్నా అను పాశురమున వాళ ఉలగినిల్ పెయ్దిడాయ్ అంటే లోకులు సుఖించునట్లా తామసింపక వర్షింపము అని అమ్మ వర్షాది దేవతకు ఆదేశిస్తారు. ఈ పాశురమును నిష్ఠతో చెరువు ఒడ్డున కూర్చొని అష్టోత్తర సహస్రముగా అనుసంధిస్తే వర్షము కురుస్తుందని చెప్తారు. ఇలా అమ్మ ప్రతి నామానికి కూడా సార్థకత చేకూరుస్తారు. జై శ్రీమన్నారాయణ.